క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన మాట ద్వారా ప్రభు మనల్ని ఆదరించబోతా ఉన్నాడని నమ్ముతూ ఉన్నాను. లేఖనంలోంచి ఒక చిన్న వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఆఖరి లైన్ నేను చదువుతున్నాను, దయచేసి మీరు చూడండి. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఈ మాటలు ఎవరి గురించి వ్రాయబడినవో మనకు దాదాపుగా తెలుసు. అబ్రహాము అనే ఒక ప్రవక్త, దైవజనుడి గురించి ఈ మాటలు వ్రాయబడటం మనం చూస్తాం. అబ్రహాము జీవితం ప్రారంభం నుంచి మనకు తెలుసు, ఎన్నో ప్రసంగాలు మనం వింటూ ఉన్నాం. అయితే ఈ అబ్రహాం అట నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు అని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఎప్పుడు నిరీక్షణ లేనప్పుడు ఆయన నమ్మాడు అని మనం లేఖనాలను కాస్త పరిశీలించి మనం గమనించినట్లయితే, ఎన్నో సంవత్సరాల తర్వాత దేవుని యందు నిరీక్షణ ఉంచి ప్రార్థించి పొందుకున్న తన బిడ్డను దేవుడు బలిగా కోరినప్పుడు అబ్రహాం అట ఏ మా ఏమాత్రం సందేహించక మొరియా పర్వతం మీద తన బిడ్డను ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. లేఖనం చెప్తా ఉంది, తన బిడ్డను బలిగా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు అనలేదు, కానీ తన బిడ్డనట దేవుని కొరకు బలిగా ఇచ్చేశాడు అని చెప్తుంది. అంటే ఇక అబ్రహాము దేవుడు ఏమని నమ్మాడంటే, అబ్రహాము దేవుణ్ణి, ఇప్పుడు ఈ బిడ్డను నేను దేవునికి ఇస్తాను, నేను ప్రార్థన చేసినప్పుడు, నేను నిరీక్షణ కలిగి ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు ఈ బిడ్డను దేవుడే నాకు ఇచ్చాడు, మరలా ఆయనే అడుగుతున్నాడు, నేను ఇస్తాను. కానీ ఈ బిడ్డ చనిపోయిన తర్వాత ఖచ్చితంగా మరలా ఈ బిడ్డని దేవుడు నాకు మరలా బ్రతికిస్తాడు అనే ఒక నిరీక్షణ కలిగి నమ్మి బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, బలి ఇచ్చేశాడు. అయితే ఆ మాటలు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. చూడండి, అబ్రహాము మృతులను సజీవునిగా దేవుడు లేపుతాడు అనే దానికి ఒక నిరీక్షణ అబ్రహాముకు లేదండి. ఎందుకంటే అబ్రహాం టైంలో చనిపోయిన వారు బ్రతికినట్లుగా ఎక్కడ కూడా లేదు. అబ్రహాము చూసిన ఎరుకలో ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు మనకి ఒక నిరీక్షణ, ఒక ఆధారం ఉంది. ఎలా ఉంది అంటే, మన ప్రభు మన పాపముల కోసం ఈ లోకానికి వచ్చాడు, తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని చిందించి చనిపోయి మరలా తిరిగి లేచాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఈ భూమి మీద బ్రతుకుతూ ఉన్నప్పుడు, సశరీరుడుగా ఉన్నప్పుడు ఎంతో మందిని బ్రతికించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన నిరీక్షణకు ఒక ఆధారం ఉంది.
ఫలానా వ్యక్తిని దేవుడు బ్రతికించాడు కదా, ఫలానా వ్యక్తిని దేవుడు చనిపోతే మళ్ళా తిరిగి లేపాడు కదా, అసలు ఇవన్నీ ఎందుకు, ఆయనే చనిపోయి తిరిగి లేచాడు కదా అని ఒక నిరీక్షణ ఉంది. కానీ ఆ రోజు అబ్రహాముకి నిరీక్షణ లేదు. అలాంటి సమయంలో సైతం, ఏది నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు సైతం అబ్రహాము దేవుని నమ్మాడు అని లేఖనం మనకి ఇక్కడ స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. ఈరోజు ఈ మాటను చూపించి నీతో మీతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నాడంటే, దేవుడు పరిస్థితులు చేజారిపోతూ ఉండొచ్చు. ఇక నా పని అయిపోయింది, నాకు సహాయం ఎటువైపు నుంచి రాదు, నాకు ఎటువైపు నుంచి ఆధారం లేదు, ఇక నేను ఈ అప్పులతో నా జీవితం ముగిసిపోతుంది, ఈ వ్యాధి నన్ను చావుకు నడిపిస్తూ ఉంది అని ఏ విషయంలో నిరీక్షణ కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నావో ఇక్కడ భక్తులను ఒకసారి చూడండి. అతను నమ్మడానికి ఏ ఆధారం లేకపోయినా విశ్వాసంతో దేవుని యందు నిరీక్షణ కలిగి నమ్మాడు. ఈరోజు జీవము కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, అన్నిటినీ సాధ్యపరచగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, ఎన్నో కార్యాలు ఇప్పటికీ అనుభవించి ఉన్నాం. మరి ఎందుకు మనం అనుమానించాలి, సందేహించాలి? కాబట్టి ప్రియులారా, భక్తులు నిరీక్షణ లేనప్పుడే నమ్మినప్పుడు, మన నిరీక్షణకు ఆధారం ఉన్నప్పుడు మరి ప్రాముఖ్యంగా మనం ప్రభువుని నమ్మాలి కదా. ఎందుకు సందేహపడుతున్నా? తీరా దేవుడు కార్యాన్ని చేయబోయే సమయానికి ఎందుకు అవిశ్వాసం ద్వారా ఆయనకి ఎదురు వెళ్తున్నా? దయచేసి అలా చేయవద్దు ఎవరు కూడా. మీ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, నిరీక్షణకు ఆధారం ఉన్నా లేకపోయినా, చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, మనుషులు ఏం మాట్లాడుతున్నప్పటికీ, నువ్వు దేవుణ్ణి నమ్మావు, ఆయన యందు నిరీక్షణ కలిగి ఉన్నావు, చివరి వరకు ఆ విశ్వాసాన్ని కాపాడుకో. ఖచ్చితంగా నా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఏ ఏ క్షణంలో కూడా విశ్వాసాన్ని వదిలిపెట్టవద్దు, నిరీక్షణ కోల్పోవద్దు. ఈ ఒక్క మాట నేను ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు అట్టి కృప మనకి అనుగ్రహించును గాక. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు.